ఈ పరలోక రాజ్యం అనేది తన దాసులు ఎంత లెక్క చూచుకున్న రాజులు దాసులు అందరినీ పిలుస్తున్నారు దేవుడు లెక్క చూస్తున్నాడు దేవుడు ఏమైనా లెక్క చూస్తున్నాడంటే కనుక శ్వాస కోరుకున్న కొరకు నువ్వు ఇప్పుడు ఎంతవరకు నా కోసం ప్రయాసపడ్డాం శ్రమపడ్డావు నువ్వు అది అర్థించావు నీకు అర్థించాడు అంటారు దేవుడు నీకు అర్థించడు దేవుడు నీకు ఇచ్చాడు నాకైతే ఎంత ఆహారం లేని వస్త్రాలు కూడా స్థితి నుంచి దేవుడు ఈ రోజు సమృద్ధికర ఆహారం ఇచ్చాడు বাতোলে গেলে যোনকে কিছু দরকার পড়ছে যোনকে কিছু দরকার সন্তুষ্ট করতে দেবকে জিজ্ঞাসা করো যেই মোজা যেই পড়ল এই বলা পড়ল দেবের কাছে জিজ্ঞাসা করো যদি আমরা আত্মগত পড়িস না দেবরা পুজো করে না আমি নিজে পুজো করতাম দেবরা আমার গায়ে লক্ষ্মণ প্রভাবের দেবী এরকম লক্ষ্ম

వాళ్ళ వద్ద లెక్క చూసుకున్నాను దేవునికి స్తోత్ర దేవునికి స్తోత్ర ఎంత కలమన్నా బహు కాలమైన తర్వాత చాలా కాలం గతించిపోయింది పుట్టిన మొదటి నేటి వరకు ఎన్ని సంవత్సరాలు గతించిపోయి ఈ గతించిపోయిన కాలంలో అంతా కూడా దేవుడిని లెక్క చూస్తున్నాడు దేవుడు ఇక్కడ యజమాని వచ్చాడు తన దాసు చాలా కాలము ఆయన కాబట్టి ఆయన మరలా వస్తున్నాడు వచ్చినప్పుడు పిలిచి సరి చేస్తామన్న దేవుడు దేవుడికి స్తోత్ర అప్పుడు తీసుకుని చేశాడు